సిహెచ్ఆర్ తెలుగు న్యూస్కి స్వాగతం. శివరాత్రి బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధం చేసిన ఓంకార్ సిద్ధేశ్వర దేవస్థానం అధికారులు. శివరాత్రి బ్రహ్మోత్సవాలకు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లను ప్రశాంతమైన వాతావరణంలో సిద్ధేశ్వర స్వామి వారిని దర్శించుకునే వీలు కల్పిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి నాగప్రసాద్, ఆలయ ప్రధాన అర్చకులు మల్లికార్జున, సహాయ అర్చకులు వరస్వామిలు తెలిపారు.
ఓంకారేశ్వరుడు కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రసిద్ధి. అందుకే ఇక్కడి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. కోరికలు తీరిన వారు కోరికలు కోరుకొని ముడుపులు కట్టుకునే భక్తులతో ఆలయం ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఆలయానికి తూర్పు, దక్షిణ ద్వారాలు కలిగి ఉన్నాయి. అదేవిధంగా ఈశాన్యంలో పుష్కరిణి కలిగి ఉండడం సిద్ధులు తపస్సు చేసిన ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం నల్లమల అటవీ ప్రాంతంలో వెలసిన ఓంకార సిద్ధేశ్వర దేవస్థానం నంద్యాల పట్టణానికి పదిహేడు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఓంకార సిద్ధేశ్వర ఆలయంలో మహాశివరాత్రి రోజున స్వామివారి కళ్యాణం, రథోత్సవం, స్వామివారికి రుద్రాభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చనలు భక్తాది అందరి సమక్షంలో వైభవంగా స్వామివారి కార్యక్రమాలు నిర్వహించబడతాయని భక్తులందరూ స్వామివారి కళ్యాణాన్ని దర్శించుకోవాలన్నారు. ఆలయాన్ని దర్శించుకునే భక్తులు ఎవరు కూడా ఆకలితో వెళ్లకూడదు అన్న ఇక్కడ శ్రీ కాశీనాయన ఆశ్రమ వారిచే నిత్య అన్నదానం ఏర్పాట్లు చేశామని, సృష్టికి మూలమైన ఓం అనే పదం పుట్టినప్పటి క్షేత్రం కాబట్టి ఇక్కడికి భక్తులు భారతదేశ నలుమూలల నుంచి శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకుంటారని తెలిపారు.
భక్తాదులందరికీ స్వామివారి అనుగ్రహంతో ఓంకార సిద్ధేశ్వర స్వామి ఇక్కడ ఎలా ఉద్భవించారు, స్వామివారి విశిష్టత, అలాగే మన శివరాత్రికి ఓంకార సిద్ధేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల గురించి స్వామివారికి ఏ ఏమేమి మనం ఇక్కడ పూజలు అనేటివి చేస్తామనే దాని గురించి వివరిస్తాను. నా పేరు భరత్ స్వామి, ఇక్కడ సహాయక అర్చకుడిగా నేను పనిచేస్తాను. మల్లికార్జున స్వామి ఇక్కడ ప్రధాన అర్చకులు అండి.
శివరాత్రి అనగా అంటే స్వామివారికి కళ్యాణము, రథోత్సవము మహా భక్తాదులందరి సమక్షంలో ఎంతో అద్భుతంగా నిర్వహించబడుతుంది. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు కానీ ఈ వచ్చే భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యం అనేది కలగజేయకుండా సౌకర్యాన్ని కల్పించడానికి సదా వారి శక్తి వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. భక్తాదులు అందరికీ విన్నపించేది ఏమిటంటే, ఇక్కడ నిత్య అన్నదాన సత్రం కూడా ఉంటుందండి. ఏ భక్తులు ఇక్కడ ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలన్నింటినీ మొత్తం తొంభై పర్సెంట్ దాకా అన్ని పూర్తి చేశారు.
శివరాత్రి రోజా స్వామి, ప్రతిరోజు?
ఇక్కడ ప్రతిరోజు అంటే స్వామివారికి నిత్య అభిషేకాలు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ విశేషం ఏమిటంటే సృష్టికి మూలమైనటువంటి ఓం అన అనే నాదం పుట్టినటువంటి క్షేత్రం కాబట్టి భక్తాదులందరూ ఎక్కడెక్కడి నుంచో భారతదేశం మొత్తం ఈ పలు రాష్ట్రాల నుంచి ఇక్కడికి శ్రీశైలము, మహానంది, మన ఓంకార క్షేత్రాన్ని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ వచ్చే భక్తులందరికీ నిత్య అన్నదానం అంటే ఏ భక్తుడు ఆకలితో వెళ్ళకూడదు, తన అల్పాహారాన్ని ఇక్కడ పూర్తి చేసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కలిసి కాశిరెడ్డి నాయన అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాశిరెడ్డి నాయన అన్నదాన సత్రంలో భక్తాదులందరూ వారి ఆకలిని అనేది తీర్చుకొని వెళ్తూ ఉంటారన్నమాట.
బ్రహ్మోత్సవాలకు ఏ విధంగా ఏర్పాట్లు చేశారు?
బ్రహ్మోత్సవాలు స్వామివారికి కళ్యాణము జరుగుతుంది, లింగోద్భవము ఉంటుంది, స్వామివారి ఉత్సవాలు ఉంటుందన్నమాట. స్వామివారికి ఇక్కడ రథం పైన స్వామివారికి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేస్తారు ఇక్కడ స్వామివారికి.
నంద్యాల జిల్లా బండాత్మకూరు మండలం నల్లమల అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానము ఓంకార క్షేత్రమునందు మహాశివరాత్రి స్వామివారి బ్రహ్మోత్సవములు ఇరవై ఐదవ తారీఖు ఫిబ్రవరి నుండి మార్చి ఒకటవ తేదీ వరకు ఐదు రోజుల పాటు ఈ క్షేత్రమునందు స్వామివారి బ్రహ్మోత్సవములు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఐదు రోజుల భాగంలో భాగంగా ఇరవై ఐదవ తారీఖున సాయంత్రము స్వామివారు బండాత్మకూరు గ్రామమునందు గ్రామోత్సవం నిర్వహించుకొని స్వామివారు బండాత్మకూరు నుండి నేరుగా సోమయాజులపల్లి, సింగవరం గ్రామాల్లో గ్రామోత్సవం నిర్వహించుకొని ఓంకార క్షేత్రానికి విచ్చేస్తుంటారు. ఇరవై ఏడు ఆరో తారీఖున మహాశివరాత్రి పండుగ సందర్భముగా ఇక్కడ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకములు మరియు అమ్మవారికి కుంకుమార్చనలు ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమములకు గాను చుట్టుపక్కల గ్రామముల నుండి, సుదూర ప్రాంతముల నుండి కూడా భక్తులు ఎంతో భక్తితో ఈ క్షేత్రానికి చేరుకొని స్వామివారి బ్రహ్మోత్సవంలో పాల్గొంటారు. ఇరవై ఆరవ తారీఖున స్వామివారికి ఇది మహన్యాస రుద్రాభిషేకం తర్వాత తెల్లవారుజామున స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించబడుతుంది. ఇరవై ఏడవ తారీఖున నంది వాహనంపై స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఎనిమిదవ తారీఖున సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి రథోత్సవం కూడా ఎంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ స్వామివారి క్షేత్రములకు విచ్చేసే భక్తులకు ఎటువంటి ఆటంకములు ఏర్పడకుండా ఇక్కడ దేవస్థానం నందు నీడ వసతి కొరకు షామియానాలు మరియు విద్యుత్ దీప అలంకరణ, వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా తలెత్తకుండా ఉచిత మెడికల్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ విచ్చేసిన భక్తులకు కూడా ఆట మరుపు కొరకు జబర్దస్త్ మరియు కూచిపూడి భరతనాట్యం కార్యక్రమములు, సత్య హరిశ్చంద్ర మరియు కోలాట కార్యక్రమములు కూడా ఈ కార్యక్రమాలు అన్నీ నిర్వహించడం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎద్దుల పోటీలు ఉంటాయా సార్?
ఈ క్షేత్రానికి విచ్చేసే భక్తులు చూసే కూడా ఇక్కడ ఎద్దుల పోటీలు, కబడ్డీ పోటీలు కూడా ఇక్కడ నిర్వ జరుగుతుంది. సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు కూడా వారి కోసం ప్రత్యేకంగా కర్నూలు, నందికొట్కూరు, ఆత్మకూరు, నంద్యాల డిపోల నుంచి కూడా ప్రత్యేకంగా బస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా బండి ఆత్మకూరు ఎస్ఐ గారు జగన్మోహన్ రెడ్డి గారు వారి సిబ్బంది కూడా ఇక్కడ పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇక్కడ విచ్చేసే భక్తులకు కూడా వివిధ కాశిరెడ్డి ఆశ్రమము మరియు రెడ్డి సత్రము, వైశ్య సత్రము, బలి సత్రము, ఈ సత్రాలన్నిటి ద్వారా కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం విచ్చేసే యాభై మంది భక్తులకు కూడా శ్రీ సిద్ధేశ్వర స్వామి వారు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనసారా కోరుతున్నాము.
మీ పే.
నాగప్రసాద్, కార్యనిర్వహణాధికారి.